హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అండ్ ఈరోజు వీడియోలో నాకు తెలిసి చాలామంది లేటుగానే పడుకుంటూ ఉంటారు. బట్ లేటుగా పడుకునే వాళ్ళందరికీ కూడాను ఈరోజు నేను కొన్ని గుడ్ న్యూస్లు తీసుకొచ్చాను అనమాట. మరి అవేంటి గుడ్ న్యూస్లు అని అనుకుంటున్నారా? చెప్తాను, కొంచెం వెయిట్ చేయండి. కాకపోతే నా రిక్వెస్ట్ కూడా మీతో చెప్పాలి కదా. సో కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన వచ్చే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి అనమాట. సో యాక్చువల్లీ నార్మల్గా నైంటీ నైన్ పర్సెంట్ జనాలు ఏం చేస్తున్నారు అంటే లేట్ నైట్ పడుకోవడం అనేది ఒక హాబీగా అలవాటు చేసుకుంటున్నారు అనమాట. అంటే కొంతమందికి ఏంటంటే మొబైల్ చూస్తూ ఉండటం కావచ్చు, ఇంకొంతమందికి సాంగ్స్ వింటూ ఉండటం కావచ్చు, కొంతమంది టీవీ చూడటం కావచ్చు, కొంతమంది షోలు చూస్తూ ఉండటం కావచ్చు. ఏమైనా కానీ ఏదో ఒకటి. సో తిన్న తర్వాత వెంటనే పడుకోరు. అలా అని చెప్పేసి వెంటనే ఏం కొద్దిసేపు వాకింగ్ లాంటివి కూడా ఏం
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసుగు చెంది ఉన్నట్లయితే చివరిగా ఆఖరిగా ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఇంకా ఎలాంటి సమస్యలున్నా శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన cell number nine three nine one eight two zero eight zero four.
అన్నీ ఏం చేయరు, కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చేస్తారు, లేట్గా పడుకుంటూ ఉంటారు, మొబైల్ చూసుకుంటూ. మ్యాక్సిమం ఇదే కదా చేస్తుంటారు చాలామంది జనాలు. బట్ మీరు అలా లేట్గా పడుకోవటం వల్ల మీకు ఈరోజు నేను గుడ్ న్యూస్లో అని చెప్పాను కదా, లాస్ట్ వరకు చూడండి. సో ఎందుకు గుడ్ న్యూస్ అన్నానో కూడా మీకు అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. ఫస్ట్ వన్, దేని మీద మీరు దృష్టి పెట్టలేరు, అలాగే ఓన్గా డెసిషన్స్ తీసుకోలేరు అనమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది అంటే కేవలం మీరు లేట్గా పడుకోవటం వల్ల మాత్రమే. మీకు తెలుసో లేదో, మీరు లేట్గా పడుకోవటం వల్ల మీ బ్రెయిన్ చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్లీ మీరు చూడండి, అసలు ఒక్కరోజు మీరు నైట్ అంతా పడుకోకుండా చూడండి, మార్నింగ్ లేచిన తర్వాత, సో అంటే జస్ట్ ఎర్లీ మార్నింగ్ ఏదో ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుకున్నారు అంతే అనుకోండి, సపోజ్ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ మీరు లేచిన తర్వాత అసలు మీకు ఎలా ఉంటుంది అనేది వన్స్ ఎక్స్పీరియన్స్ చేసి కామెంట్ చేయండి కావాలంటే. సో అంటే కావాలని ఎక్స్పీరియన్స్ చేయొద్దు, బై ఛాన్స్ మీకు అలాంటి డే ఎప్పుడైనా వస్తే చెప్తున్నాను. సో ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మీకు మీ ఫేస్ అంతా డల్ అయిపోవటం కానీ, అండ్ అంటే ఫేస్ అంతా ఏదో పీక్కుపోయినట్టు ఉంటుంది. సో దాంతోపాటుగా నీరసంగా ఉంటుంది, అండ్ ఏ పని చేయాలనిపించదు, దేని మీద కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు. ఆటోమేటిక్గా అసలు చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫామ్ అవుతాయి. ఇదే మీరు కంటిన్యూస్ ఒక ఫ్యూ డేస్ కనుక మెయింటైన్ చేసినట్లయితే మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. మనిషి ప్రాణాలను తీసే గుణం కూడా ఉంది లేట్ నైట్ పడుకోవటం వల్ల అనమాట. సో అండ్ మీరు ఇంకా ఏదన్నా పని చేయాలన్నా దాని మీద ఏమాత్రం ఏకాగ్రత అనేది పెట్టలేరు, ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అన్న సొంతగా కూడా తీసుకోలేరు. సో ఎవరో ఒకరిపైన డిపెండ్ అయిపోతూ ఉంటారనమాట. సో దీని గురించి ఏమంటారు, దీని గురించి ఎలా చేద్దాము, సో ఇది నేను చేయగలనా లేదా, సో ఇది వర్క్ అవుతుందా, సో ఇట్లా వేరే వాళ్ళపైన డిపెండ్ అయ్యి వాళ్ళ డెసిషన్ని మీ డెసిషన్గా తీసుకుంటారే కానీ మీరు సెల్ఫ్గా ఏం చేయలేరు అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే మీ మెమరీ లాస్ అండి. సో అంటే ఏది కూడా మీరు వెంట వెంటనే మర్చిపోతూ ఉంటారనమాట. ఒక పని చేద్దామని స్టార్ట్ చేస్తారా, అంతలోనే మైండ్ టర్న్ అయిపోతూ ఉంటుంది. లేదా ఒక వస్తువు తీసుకొద్దామని వెళ్తారా, వెంటనే మర్చిపోతారు. అసలు అవి ఏం వస్తువు కోసం వెళ్ళామా అనేది కూడా మర్చిపోతూ ఉంటారనమాట. సో ఈ మెమరీ లాస్ కూడా మెయిన్గా జరగటానికి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే మీరు లేట్గా పడుకోవటం వల్ల. ఇక నెక్స్ట్ అలాగే ప్రతి దానికి చిరాకు పడిపోతూ ఉంటారనమాట. ఎవరు ఏదన్నా చెప్తున్నా వినిపించుకోరు, అసలు పట్టించుకోరు, నాకు చిరాకుగా ఉంది అంటారు. ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు స్టాండర్డ్గా ఉండలేరు, కూల్గా ఉండలేరు, ఏదో మెస్సీ మెస్సీగా అనిపిస్తూ ఉంటుంది, చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా one of the reason. And laziness అనమాట. అస్సలు మెయిన్గా చెప్తున్నాను, ఏ దాని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవటం, ఏదన్నా పని చెయ్యాలని అనిపించినా కూడా స్పాట్లో ఆ తర్వాత చేద్దాంలే, ఇప్పుడు అంత ఎమర్జెన్సీ ఏముందిలే అనేది అంటే డిలే చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఎంత లేజినెస్ అంటే తర్వాత కొన్ని డేస్కి మీకు అర్థమవుతుంది అనమాట. ఎంత యాక్టివ్గా వర్క్ చేసుకునే నేను ఈరోజు ఏంటి ఇంత లేజీగా తయారయ్యాను అని మీకు ఎప్పుడైనా అనిపించింది అంటే మాత్రం కామన్లీ రీజన్ ఇదే అనమాట. ఇక వీటన్నిటితో పాటుగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఏదో ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లుగా, ఏదో జరగరానిది జరిగిపోయినట్లుగా, లైఫ్ అంతా స్పాయిల్ అయినట్టుగా కొంతమందికి ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు, ఎవరితో మింగిల్ అవ్వాలని ఉండదు, సో ఏ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. అసలు ఎలా ఉంటుందంటే ఏదో ఉన్నాంలే అంటే ఉన్నాము, తిన్నాంలే అంటే తిన్నాము అన్నట్టే ఉంటుంది. కానీ అసలు మనకి నచ్చినట్టుగా ఉంటున్నామా, మన లైఫ్ మన సాటిస్ఫైగా ఉంటున్నామా అనే ఫీలింగ్ అసలు ఏ మాత్రము రాదనమాట. సో అండ్ వెంట వెంటనే మీకు ఒక్కొక్కసారి మీకు తెలియకుండా ఎలా అంటే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, కళ్ళు తిరిగి పడిపోవటం కావచ్చు, విపరీతమైన తలనొప్పి రావటం కావచ్చు, ఇలాంటివన్నీ మెయిన్గా జరిగేది ఎందుకు అంటే మీరు లేట్గా పడుకోవటం వల్లే అనమాట. సో ఇన్ని డిసీజెస్కి కారణమవుతుంది మీరు లేట్గా పడుకోవటం వల్ల. ఇవన్నీ గుడ్ న్యూస్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరికీ తెలుసు ఇలా లేట్గా పడుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇది కరెక్ట్ కాదని తెలిసినా కూడా ఇష్టంగా లేట్ నైట్స్ ఉంటున్నారు అంటే మరి ఇష్టంగానే రోగాలను కూడా తెచ్చుకుంటున్నారుగా. సో మరి అవి మీకు గుడ్ న్యూస్లే కదా. మరి ఈ గుడ్ న్యూస్లు మీ అందరికీ కావాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి ఆలోచించుకొని. నేనైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈ షార్ట్ వీడియో మీకు ఎలా ఉంది, యూజ్ అయిందా, కనెక్ట్ అయిందా ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, అది కూడా చెక్ చేయండి కావాలి అనుకున్న వాళ్ళు. And take care, bye bye, keep smiling.